Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వ్లాగ్లో అయితే ఫస్ట్ టైం తులసమ్మ పెట్టేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియో ఉపయోగపడుతుంది అనమాట. ఫస్ట్ టైం పెట్టేటప్పుడు ఏ విధంగా పెట్టుకోవాలి ఏంటనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. నేనైతే తొలి ఒడిశాలో ఉండేటప్పుడు ఎవరైనా షార్ట్ వీడియోస్ చూసుంటే మట్టి కుండీలో పెట్టి అక్కడ తులసమ్మ అయితే పెట్టేదాన్ని. అది ఇక్కడ తెచ్చేటప్పుడు షిఫ్ట్ అయ్యేటప్పుడు మట్టి కుండీ కనుక పగిలిపోయిందనమాట. ఇంకా తర్వాత ఇక్కడికి వచ్చాక ఇల్లు అది క్లీనింగ్ అవన్నీ అయ్యాక ఇంకా తర్వాత మూడం అనమాట. ఇంకా పెట్టడం కుదరలేదు. ఇంక ఇప్పుడైతే అయ్యింది. ఇంకా శ్రావణ శుక్రవారం నిన్న అయ్యింది కదా, ఇంక ఈ సాటర్డే అయితే పెట్టాను అనమాట మార్నింగ్. ఈరోజే మట్టి కుండీకి అయితే బాక్స్ షేప్లో ఉండే మట్టి కుండీ ప్లాస్టిక్ది అయితే తీసుకున్నాను. మట్టి కుండీ అయితే నాకు ఇక్కడ సైజులో సెట్ అవ్వలేదనమాట. ఇంకా ప్లాస్టిక్ తీసుకొని నా దగ్గర వైట్ పెయింట్ ఉంటే ఆ విధంగా పెయింట్ వేసి రెడ్ కలర్ది అయితే నార్మల్ వాటర్ పెయింటే, వాటర్ తగిలితే పోతుంది అది. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే ఈ విధంగా తులసమ్మ ఆ బాల్కనీలో ఆ వైపుగా పెడుతున్నాను అనమాట తులసమ్మ. ఇంక ఇది బాల్కనీ అంతా మాపింగ్ అది చేస్తాను. అలానే ఇంట్లో కూడా మాపింగ్ అది చేస్తాను సాటర్డే కనుక. ఇంకా బయట అయితే చూపిస్తున్నాను. ఉదయాన్నే ఈ విధంగా 6 అయ్యేసరికి సూర్యుడు అది వచ్చి బాగా వెలుతురుతో ఈ విధంగా ఎండలాగా అయితే వచ్చిందనమాట. ఇంకా తర్వాత అయితే వర్షం పడింది. ఇంకా అలానే పెసరపప్పు అయితే మార్నింగ్ లేసేటప్పుడే ఈ విధంగా నానబెట్టి పెట్టుకున్నాను. అలానే ఇంట్లో పూజకి సంబంధించిన పూజ సామాన్లు, అలానే బయట తులసమ్మ దగ్గర పెట్టే సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఇంట్లో అయితే పూజ అయితే చేస్తానమాట. ఇక్కడ ఇంట్లో పూజ అయిపోయేసరికి బయట వర్షం ఇంకా మొదలైంది. 7 ఇలా అయ్యేసరికి అనమాట. బాగా వర్షం పడింది. అసలు ఎంత పెద్ద వర్షం పడిందంటే ఇంకా ఇప్పటికి కూడా పడుతూనే ఉంది అలా వర్షం. ఇంకా ఈ విధంగా అయితే పడుతుంది ప్రస్తుతానికి వర్షం అయితే. వర్షం అయితే ఇంకా పడుతూనే ఉంది. నేనైతే బాల్కనీలో కనుక మాకు వర్షం ఎఫెక్ట్ ఏమి ఉండదులేండి లోపల వైపుకి. ఇంకా నేను ఫస్ట్ ఇక్కడైతే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను అనమాట. కింద 2 పెయింట్వి ఐరన్ పెట్టి దానిపైన ఈ విధంగా ఒక ప్లేవుడ్ సీట్ పెట్టుకొని దీనిపైన కుండీ పెట్టుకోవడానికి కింద ఒక పీట అది వేసి దీపం అది పెట్టుకోవడానికి అన్నట్టు. ఫస్ట్ అయితే ఈ ప్లేవుడ్ పీస్ని నీట్గా వాటర్ అది వేసేసి క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత పసుపు అది రాసేసి ముగ్గు అది పెట్టేసి కుంకుమ బొట్లో పెట్టుకుంటాం కదా, పెట్టేసి దీనిపై కుండీ పెట్టుకోవాలి.
ఇంకా బియ్య పిండితో అయితే ఈ విధంగా పద్మ ముగ్గు పెట్టుకొని పసుపు బొట్లు అయితే ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట. కుంకుమతో బొట్టు అది పెట్టేసి కింద అయితే ఈ విధంగా చెక్కపీట ఒకటి నా దగ్గర ఉంది, దీన్ని అయితే ఈ విధంగా కింద అయితే ఈ విధంగా పెట్టుకొని దీన్ని కూడా వాటర్ అది వేసి నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. చేసేసి దీనికి కూడా పసుపు అలా రాసేసి ముగ్గులు అవి పెట్టుకుంటున్నాను. ఏ ముగ్గులైనా పెట్టుకోవచ్చు, ఇవనే కాదు. అలానే తులసమ్మ కుండీ పెట్టేటప్పుడు ఎంత ఎత్తైనా అవసరం లేదు, కానీ నేలతో సమానంగా ఉండకూడదంట. చిన్న ఎత్తైనా ఒక ఇంచైనా ఎత్తులో పెట్టాలంట తులసమ్మని. ఇంకా ఈ విధంగా నేనైతే ఏవో వచ్చినవైతే వేసేస్తున్నాను అనమాట. బియ్యపిండితో ముగ్గులు అవి వేసేసి వీటికి కూడా పసుపు కుంకుమలతో బొట్లు అవి పెట్టుకొని పీటకు కూడా చుట్టూ పసుపు కుంకుమలతో బియ్యపిండితో బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా పీటలకైతే ఈ విధంగా ముగ్గులు బొట్లు అవి పెట్టేసి అయితే రెడీ చేసి పెట్టాను. ఇంక ఇప్పుడు కుండీలో అయితే ఈ విధంగా మట్టి అయితే నేను ఆల్రెడీ పెట్టి ఒక కుండీలో పెట్టి అయితే ఉంచుకున్నాను అనమాట. మనం ఈ తులసమ్మకు పెట్టే మట్టి ఏంటంటే వేరే అంటే మొక్కలు ఆల్రెడీ పెట్టి యూజ్ చేసిన మట్టి అయి ఉండకూడదు అనమాట. వేరే కొత్త మట్టిని అయితే యూజ్ చేసుకోవాలి. కోకో పెట్టు ఇలాంటివి ఏం అవసరం లేదు. నార్మల్గా మన ఏరియాలో ఏ మట్టి అయితే దొరుకుద్దో ఆ మట్టి వేసుకుంటే సరిపోతుంది. మాకు ఇక్కడైతే ఎర్రమట్టి దొరుకుద్ది అనమాట. ఇంకా ఈ ఎర్రమట్టినే నేను ఈ కుండీలో ఈ విధంగా వేసుకొని ఇంకా బయట అయితే వర్షం అయితే ఇంకా పడుతుంది. కొద్దిగా వర్షం తగ్గాక మొక్కలు అయితే తీసుకొని వచ్చి అయితే పెట్టుకుంటాను. ఈ మొక్కలు కూడా మనకి కృష్ణ తులసి, రామ తులసి అని ఉంటాయి అనమాట. ఇంకొకటి ఏదో ఉంటుంది అనమాట, మూడు మొక్కలు ఉంటాయి. మనకైతే తులసమ్మ దగ్గర పెట్టేటప్పుడు కృష్ణ తులసి, రామ తులసి అని ఈ రెండింటిని అయితే పెడతారు. ఈ మొక్కలు ఒకటి గ్రీన్ కలర్ కాడతో ఉంటుంది, ఒకటి నీలం రంగులో ఉంటుంది అనమాట. ఇగోండి ఇక్కడ చూపిస్తున్న నీలం రంగులో ఉంటుంది ఒకటి, ఒకటి గ్రీన్ కలర్లో ఉంటుంది. ఒకటైతే చిన్నదే దొరికింది, ఒకటైతే ఈ విధంగా పెద్దది ఉంటే ఇవి అయితే తీసుకొని వచ్చానమాట.
వచ్చి ఈ విధంగా నాటుకున్నాను. నాటేసి మట్టి అయితే ఇంకొద్దిగా పైకి వేసాను అనమాట. దీంట్లో ఇంకొద్దిగా మట్టి అయితే వేసి పెట్టుకున్నాను. ఈ విధంగా తులసి మొక్కలు అయితే పెట్టుకోవాలి. అలానే ఈ తులసి మొక్కకి వాటర్ కూడాని రోజు అంటే ఎంత ఒకరోజు ఎక్కువ ఒకరోజు తక్కువ అలా కాకుండా రోజు ఒక ఏదైనా పెట్టుకోవాలి. ఒకటి గ్లాస్ కానీ జగ్గు కానీ ఇలా రోజు వేసుకోవడానికి ఏదో ఒకటి పెట్టుకొని దాంతోనే రోజు అంతే క్వాంటిటీలో వాటర్ అయితే వేసుకోవాలి. 2-3 రోజులు వేసేసి ఒక్కొక్క రోజు వేయకుండా అలా వదిలేయకూడదు అనమాట తులసమ్మ మొక్కకి. ఇంకా ఈ విధంగా మొక్క అయితే నాటేసి ఇంకా తులసమ్మ వాటర్ అయితే వేసేసాను. ఇంక ఈ వాటర్ వేసేటప్పుడు కూడా ఒక మంత్రం ఉంటుంది, అది స్క్రీన్ పైన అయితే వేసాను చూడండి. ఆ మంత్రం చెప్పుకుంటూ వాటర్ అయితే వేయాలి. అలానే కుండీ చుట్టూ కూడా పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టుకున్నాను. అది మీకు క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా అలానే ఇప్పుడు ఇంకా పూజకి అంటే దీపం మీద పెట్టుకోవడానికి పెసరపప్పు అవి అయితే పెట్టాను కదా, ఇంకా అవన్నీ ఒక దగ్గర అయితే తెచ్చి పెట్టుకుంటున్నాను. అలానే ప్రసాదంగా ఇవే పెట్టాలని ఏం లేదు. నార్మల్గా తులసమ్మకి పెట్టేటప్పుడు అనమాట వడపప్పు అలానే పానకం అయితే పెడతారు మా సైడ్ అయితే. ఇంకా నేను కూడా అదే పద్ధతిలో పానకం అలానే వడపప్పు అయితే పెట్టుకున్నాను. ఇంకా పళ్ళు ఏవైనా ఉంటే పళ్ళు పెట్టుకోవచ్చు, లేదంటే అరటిపళ్ళు ఒకటి ఏదో ఒకటి అరటిపళ్ళు లేదంటే బెల్లం కూడా పెట్టుకోవచ్చు అనమాట నైవేద్యంగా. ఇంకా నేను ఇక్కడైతే పువ్వులు అవన్నీ పెట్టేసి చుట్టూ ఇంకా దీపాలు అవన్నీ రెడీ చేసుకుంటున్నాను. దీపం ఒత్తి పెట్టేటప్పుడు 2 ఒత్తులు అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఉంటే నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె, లేదంటే ఆవు నెయ్యి ఏదైనా, ఇంకా రెండు లేకపోతే ఇంకా మనం పూజకి ఏదైతే యూజ్ చేస్తామో అది యూజ్ చేసుకోవచ్చు. ఇంకా అలానే చిన్న రాగి చెంబుతో వాటర్ కూడా వేసి అయితే పెట్టుకున్నాను. నేను ఇక్కడైతే పానకం అలానే వడపప్పులో చిన్న బెల్లం ముక్క వేసి అయితే పెట్టాను. అలానే అరటిపండ్లని ఈ విధంగా వెనక వైపు చిన్నగా తొక్కది తీసేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా నూనె అది వేసుకొని అయితే ఈ విధంగా దీపం అయితే ఇంకా పెట్టుకుంటున్నాను. ఇంకా తులసమ్మని అయితే ఈ విధంగా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నార్మల్గా మనకి ఆన్లైన్లో కానీ తులసమ్మ బుక్కులు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ పూజ ఇవి గట్రా ఉంటాయి కదా, అవి కావాలనుకునే వాళ్ళు చదువుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. ఇంకా ఈ విధంగా అయితే మేము సింపుల్గా అయితే చేసుకుంటాం. మామూలుగా తులసమ్మ పెట్టేటప్పుడు ఇదే విధంగా ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇంకా ధూపం ఇప్పుడు స్టిక్స్ అయితే ఉన్నాయి కదా, వాటిని వెలిగించుకోవడమే. అలానే తులసమ్మ మొక్క కొత్తదే పెట్టడమే కాదు, మా కుండీ పాడైపోయినప్పుడు కుండీలు మార్చడం చేస్తాం కదా, అలాంటప్పుడు కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు అనమాట కుండీ మార్చేటప్పుడు కూడాని. ఇంకా ఈ విధంగా అయితే తులసమ్మ పూజ అయితే చేసుకున్నాను. ఫైనల్గా కొబ్బరికాయ అది కొట్టేశాను అనమాట. అలానే హారతి కూడా ఇచ్చాను ఫైనల్గా, అదంతా మిస్ అయిపోయింది క్లిప్పు.
ఫైనల్గా హారతి అది ఇచ్చేస్తే ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఈ విధంగా అయితే నేను తులసమ్మ పూజను అయితే చేసుకున్నాను పెట్టేటప్పుడు. అంటే తులసమ్మ పెట్టే ఫస్ట్ రోజు ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఎవరికి వచ్చే విధానంలో వాళ్ళు చేసుకుంటారు. నాకు మా ఇంటి దగ్గర చూసిన పూజ ఈ విధంగా పెట్టుకుంటారనమాట. నాకు ఇంకా అదే అలవాటు ఫస్ట్ డే పెట్టేటప్పుడు. అలానే గాజులు కూడా పెడతారనమాట. నేను యాక్చువల్గా ఇంటి దగ్గర యూజ్ చేయని గాజులు లేవు, ఇంకా నేను ముందు రోజు తెచ్చుకోవడం మర్చిపోయాను యాక్చువల్గా, ఇంకా అందుకని చెప్పి పెట్టలేదు. లేదంటే గాజులు కూడా పెడతారు కొంతమంది, మా సైడ్ అయితే గాజులు కూడా పెడతామన్నమాట. నేను ఇక్కడైతే మర్చిపోయాను, తెచ్చి నేను పెడతాను. అంటే చెట్టుకు అలాగా ఉంచేస్తామన్నమాట. చెట్టుకే ఒక 2 గాజులు ఇలా పెట్టేసి అయితే ఉంచేస్తారు. ఇంకా అలానే ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ ముత్తైదువులకి పలదానాలు కూడా ఇస్తారనమాట. బ్లౌజ్ పీసెస్, గాజులు, పళ్ళు పెట్టి ఎవరైనా ఇవ్వాలనుకుంటే అలా కూడా ఇవ్వచ్చు మొక్క ఈ విధంగా పెట్టేటప్పుడు. ఇంకా నేనైతే బ్లౌజ్ పీసెస్ అవి తెచ్చుకోవడం మర్చిపోయాను, ఇంకా పలదానాలు అయితే ఇవ్వలేదనమాట. ఇంకా మా ఇంటి దగ్గర అయితే కుండీ కొత్త మొక్క పెట్టేటప్పుడు కావచ్చు, అలానే కుండీ మార్చేటప్పుడు కావచ్చు, ఇంకా ఇదే విధంగా ఫాలో అయ్యి పెడతారనమాట. ఇదే విధంగా నైవేద్యాలు కానీ పూజ కానీ. నేను కూడా ఇంకా అదే పద్ధతిలో ఈ విధంగా అయితే తులసమ్మ పెట్టేటప్పుడు అయితే చేసుకున్నాను. ఈ వీడియో ఎవరికైనా యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. Thank you for watching. Bye bye. See you on next video.